గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. గత 3 రోజులుగా ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట. ఇంకైతే ఎందుకు చెప్తారులేండి, ఉడుకు అయితే ఇంట్లో మామూలుగా లేదు. చూసారు కదా, మనం 2 పూటలు స్నానం చేసినా కూడా అస్సలు చేయనట్టుగానే ఉంది. ఇంకా ఈరోజు మ్యాటర్ ఏంటంటే, మనం ఇంకా 500 subscribersకి ఇంకా 11 మెంబర్స్ తక్కువగా ఉన్నారనమాట. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట. ఇంకా బాబు సండే రాబోతున్నాడు, ఇంకా రాలేదు, అమ్మ దగ్గర ఉన్నాడు. ఇంకా అక్క పిల్లలు వచ్చేసారు, మా పాప కూడా వచ్చింది. వాళ్ళతో నా డే రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది నేను షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఇంకా అమ్మ వాళ్ళ గృహప్రవేశం తర్వాత రోజు మేము లగేజ్ షిఫ్ట్ చేసింది, అమ్మ వాళ్ళ ఇంట్లో సర్దింది కూడా నేనైతే లాంగ్ వీడియో పెట్టాను అనమాట. ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకా మన వీడియో కనుక చూసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు మన పాత వీడియోస్, షార్ట్ వీడియోలు కూడా పెట్టున్నాను అనమాట పిల్లలతో కలిసి, అది కూడా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.